టీడీపీ నేత వేధింపులతో ఒత్తిడికి గురై గుండెపోటుతో మరణించిన జీవీఎంసీ మెకానికల్ సెక్షన్ ఎస్ఈ గోవిందరావు మృతికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని, ఈ ఘటనపై ఉన్న‌త‌స్థాయి స్వ‌తంత్ర ద‌ర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలి అని విశాఖ జిల్లా వైయ‌స్ఆర్‌సీపీ జిల్లా అధ్యక్షుడు కెకే రాజు డిమాండ్ చేశారు. పార్టీ నాయకులతో కలిసి విశాఖ నగరంలో ఓ ఆసుపత్రిలో ఉన్న గోవిందరావు మృతదేహం వద్ద నివాళి అర్పించిన అనంతరం అక్కడే ఆసుపత్రి బయట ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్ఈ గోవిందరావుది ప్రభుత్వ హత్యేనని, ఓ కాంట్రాక్ట్ విషయంలో కూటమి నాయకులకు అనుకూలంగా నడుచుకోలేదనే కోపంతో నిజాయితీ గల అధికారి గోవిందరావును రివ్యూ పేరుతో అందరి ముందు అనరాని మాటలతో పట్టాభి ఇబ్బందికి గురి చేశాడని, సమాధానం చెబుతున్నా వినకుండా పట్టాభి అధికారం ఉందనే అహంకారంతో రెచ్చిపోయాడని ఆరోపించారు. గోవిందరావు మరణానికి కారణమైన పట్టాభిపై చర్యలు తీసుకోవాలి అని కేకే రాజు డిమాండ్ చేశారు.
చాలా హానెస్ట్, చాలా సిన్సియర్ ఉద్యోగి అతను. అటువంటి వ్యక్తిని ఈరోజు ఈ వాళ్ళ దీనివల్ల, వాళ్ళ దుర్మార్గమైన చర్య వల్ల ఇవాళ అతను చనిపోవడం అనేది చాలా బాధాకరం.
ఆ తప్పుల్ని సరిచేయటానికి మాత్రమే ప్రజాప్రతినిధులు కానీ, ప్రజాప్రతినిధులే తప్పు చేసి అధికారుల్ని సపోర్ట్ చేయమని చెప్పడం, వాళ్ళ మీద ఒత్తిడికి గురి చేయడం, తద్వారా ప్రాణాలు కోల్పోయే విధంగా చేయడం గత ఎన్నడూ లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా అన్యాయం.
నిన్న జీవీఎంసీ ఎస్సీ గోవిందరావు గారి యొక్క మరణం ఈ వ్యవస్థ చేసిన హత్య, ఈ ప్రభుత్వం చేసిన హత్యగా మనం భావించవచ్చు. ఒక ప్రభుత్వ ఉద్యోగిని జీవీఎంసీ కమిషనర్ కానీ జీవీఎంసీ మేయర్ కానీ లేకుండా ఏ అధికారంతో పట్టాభి రివ్యూ నిర్వహిస్తారు? ఏ అధికారంతో, మీకు ఏం అధికారం ఉందని నిన్న అతన్ని వేధించి మనోవేదనకు గురి చేసి అధికార మదంతో అతను చనిపోయే పరిస్థితిని తీసుకొచ్చిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.